చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైన కేసులు, ఈవెన్ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఆయన జైలుకి వెళ్ళొచ్చారు. మరికొన్ని కేసుల మీద విచారణ జరుగుతూ ఉంది. And at the same time Nara Lokesh మీద కూడా కొన్ని కేసులు ఫైల్ అయ్యాయి. ఆ కేసుల మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్న అధికారులను వాళ్ళని మేము డిస్మిస్ చేస్తాం, అంటే బర్తరఫ్ చేస్తాం, సస్పెండ్ చేస్తాం, వాళ్ళ సంగతి తేలుస్తామని నారా లోకేష్ రోజు బెదిరిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆయన ముగింపు పాదయాత్ర బహిరంగ సభ వేదిక మీద నుండి ఒక రెడ్ బుక్ అని చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి అందులో ఉన్న సంగతి అంతా తేలుస్తామని చెప్పి రెడ్ బుక్ అని అందులో పేర్లు ఎక్కించారు. ఈ ఓవరాల్ అంశం మీద సిఐడి ఏసీబీ కోర్టుకు వెళ్ళింది. విచారణ చేసే అధికారుల మీద ఒత్తిడి కలిగించడం కోసం వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో that విచారణను ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నారా లోకేష్ని అరెస్ట్ చేయడానికి అనుమతించండి అని కోర్టు డైరెక్టర్ అరెస్ట్ చేయొచ్చు కదా, మా దగ్గరికి ఎందుకు వచ్చారు అన్నారు. మీరు దగ్గర నుంచి అనుమతి తీసుకుని అరెస్ట్ చేద్దాం అనుకుంటున్నామని చెప్పారు. సరే మరి నారా లోకేష్ కూడా నోటీసులు ఇవ్వండి అని తదుపరి విచారణ జనవరి రెండో వారానికి వాయిదా వేసింది విజయవాడలోని ఏసీబీ కోర్టు. నారా లోకేష్ కూడా నోటీసులు ఇవ్వండి అని. సరే ఏసీబీ కోర్టు నోటీసులు ఇవ్వమనింది కదా అని చెప్పి సిఐడి అధికారులు నారా లోకేష్ ఇంటి దగ్గరికి వెళ్తే ఆయన నోటీసులు తీసుకోలే. ఇంటి దగ్గర పోయారు, నోటీసులు ఇస్తామన్నారు, వాళ్ళు తీసుకోలే. ఇంకేం చేస్తారు, మళ్ళీ ఇంటి దగ్గర నుంచి సిఐడి అధికారులు రిటర్న్ అయిపోయారు. అయిపోయి ఈరోజు మళ్ళీ వాట్సాప్లో నోటీసులు పంపించారు నారా లోకేష్కి ఈ రెడ్ బుక్ వ్యవహారం మొత్తం ఎపిసోడ్కి సంబంధించి. సో పంపించగానే లోకేష్ కూడా రిప్లై ఇచ్చారు, నోటీసులు రిసీవ్ చేసుకున్నాను అని. ఏంటో మరి ఇంటి దగ్గరకు వచ్చినప్పుడే నోటీసులు తీసుకుని అంటే వాళ్ళకు గౌరవంగా ఉండేది, లోకేష్ కూడా కాసింత గౌరవంగా ఉండేది కదా. ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చారు, నోటీసులు తీసుకోలే. ఇలా మెయిల్లో వాట్సాప్ ఏదో విధంగా అయితే పంపిస్తారు కదా. మరి నిన్న వాళ్ళని ఇంటి దగ్గర వెయిట్ చేయించి వెనక్కి పంపించేయడం ఎందుకు? ఈరోజు మళ్ళీ వాట్సాప్లో పంపించారు, రిసీవ్డ్ అని చెప్పి రిప్లై ఇచ్చారు. సో మరి ఈ మొత్తం ఎపిసోడ్లో నారా లోకేష్ వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ తదుపరి నారా లోకేష్ స్పందనను వీటన్నింటినీ కూడా అధికారులు నెక్స్ట్ కోర్టు హియరింగ్స్ దగ్గరికి అక్కడ రిపోర్ట్ చేస్తారు. మరి ఫైనల్గా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఏసీబీ కోర్టు నారా లోకేష్ని అరెస్ట్ చేయాలనుకుంటున్న సిఐడి పిటిషన్ మీద అంటే చూడాలి.